నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం.
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం రేపు జరగబోయే మహాధర్నాకు ప్రతి గ్రామం నుండి ఇంటికొక్కరుగా తరలి రావాలని revenue division JAC chairman Vakulabharanam Narsaiah Pantulu తెలిపారు. బుధవారం రోజున చేర్యాలలోని స్థానిక అంగడి బజార్ చౌరస్తాలో రేపు జరిగే మహాధర్నా సభా స్థలాన్ని అఖిలపక్ష పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ నర్సయ్య పంతులు మాట్లాడుతూ కార్యక్రమంలో అన్ని పార్టీల ముఖ్య నాయకులు హాజరవుతారని తెలిపారు. ఈ స్థల పరిశీలన కార్యక్రమంలో సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ముస్త్యాల నాగేశ్వర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు బురుగు సురేష్ గౌడ్, టీడీపీ పట్టణ అధ్యక్షులు మిట్టపల్లి నారాయణరెడ్డి, అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు. రేపటి మహాధర్నాకు కార్యకర్తలు, ప్రజలు హాజరు కావాలని MLA Palla Rajeshwar Reddy, BRS town president Mustyala Nageshwar, BRS town మహిళా అధ్యక్షురాలు తాడెం రంజితా కృష్ణమూర్తి, సిపిఎం నాయకులు, బీజేపీ నాయకులు వేర్వేరు ప్రకటనల్లో తెలిపారు. రేపు జరగబోయే మహాధర్నాకు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు హాజరవుతారని బీజేపీ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు బురుగు సురేష్ గౌడ్ తెలిపారు.